ఇక మల్లికార్జున్ ఖర్గే ఏం మాట్లాడిండు అనేది చాలామందికి కూడా ఆలోచించాలి, ఏం మాట్లాడిండు వినాలనుకుంటారు కదా, వినుర్రి. ప్రజలలో వ్యతిరేకతకు పాలనా వైఫల్యమే కారణం అనేది మొదటి ముచ్చట చెప్పిండు. మంత్రుల పంపకాల గొడవలు నష్టం చేసినాయి. అగో చూసిర్రా ఎంత ముద్దుగా చెప్పిండు పెద్ద ఆయన. నిజంగా కూడా పెద్దోళ్ళు ఏమన్నా అనుకోరు, ఏ మాటకా మాట నిజా నిజాయితీ వైపే ఉంటారు. ఇక అన్ని చూసిన వాళ్ళు కదా, ఇక ఏముంటుంది. ఇక గింత దారుణంగా మంత్రులు డైరెక్ట్ చెప్పిండు, మంత్రుల పంపకాల గొడవలు కూడా నష్టం చేసినాయట. వీళ్ళ తాత ముత్తాతలు ఏమైనా కష్టపడిన సొమ్ము అనుకుంటుర్రా? అది మన మెడ మీద కత్తి పెట్టి వసూలు చేస్తున్న పైసలు అవి మన పైసలు. ఇక్కడ బగ్గ దొబ్బి సంపాదించి వేరే వేరే దేశాలలో పోయి బినామీల పేర్లతో సృష్టించుకుంటారట. ప్రజలు మాట్లాడుకుంటుంటే మొన్న జూబ్లీ హిల్స్లో గ్యారంటీల అమళ్లలో ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్. మహిళలకు రెండు వేల ఐదు వందలు, వృద్ధులకు నాలుగు వేల పింఛన్ హామీ ఇప్పటికీ అమలు కాకపోవడం విచారకరం. బీసీ కోటాపై ఇష్టానుసారంగా ముందుకెళ్లారు. రేవంత్ వల్ల బీసీలలో దోషిగా కాంగ్రెస్, రెడ్డి దళిత సెక్షన్లు దూరమయ్యే స్థితి. కొందరు ఎమ్మెల్యేలతో ఖర్గే ఆవేదన అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ బీసీ నినాదం కాంగ్రెస్ పార్టీ ఎత్తుకున్నప్పటి నుండి ఎస్సీలు దూరమైలు, ఎస్టీలు దూరమైలు, మైనార్టీలు దూరమైలు, ఓసీలు దూరమైలు. ఎవరికి దూరమైలు? కాంగ్రెస్ పార్టీకి దూరమైలు. ఎవరన్నా అంటే ఏముంటుంది, కాంగ్రెస్ పార్టీ అధికారం రెడ్డి సామాజిక వర్గం. అసలు విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీని మీరు మొదటి నుండి చూడరు, ఆ పార్టీని తెలంగాణలో బతికిస్తున్నది, పోరాటం చేస్తున్న, అధికారంలో తీసుకొస్తున్న అదే రెడ్డి సామాజిక వర్గం. ఈరోజు ఈ కేవలం బీసీ నినాదం ఎత్తుకోవడం అంటే ఒక ప్రణాళిక లేకపోవడం, కాంగ్రెస్ పార్టీకి ఒక వ్యూహరచన లేకపోవడం వల్ల ఈరోజు అది ప్రజల ముంగట దోష అయిపోయింది వీళ్ళు. ఇక గింత ముచ్చట చెప్పిండు పెద్ద ఆయన. ఇక చెప్పురు తెలంగాణ ప్రాంత ప్రజలారా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అనేట ఆయనే ఇక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రాదు, ఇక మర్చిపోదాం, కాంగ్రెస్ పార్టీ అనేది అయిపోయింది, ఇక దాన్ని మర్చిపోవాల్సిన పరిస్థితి వచ్చింది అనే కాడికి వచ్చింది. వీళ్ళు చేసింది లేదు, ఏమీ లేదు. ఇక ఇది ఇట్లున్నది. ఇక దీంతో పాటుగా మీ అందరికీ తెలిసిన విషయమే, మన తెలంగాణ రాష్ట్రం అయితే ఒక్క మాటలో చెప్పాలన్నా రెండు మాటల్లో చెప్పాలన్నా ఎట్లా చెప్పినా కూడా మీ అందరికీ అర్థమయ్యే భాషలో చెప్తున్నా. నేను కష్టపడతలేను భయ్, ఉదాహరణకి చెప్తున్నా. నాకు మంత్రి పదవి ఉన్నది, నాకు డ్రైవర్ ఉన్నాడు, పిఏ ఉన్నాడు, ఓఎస్డి ఉన్నాడు, గన్మెన్లు ఉన్నారు, నాకు బంగ్లా ఉన్నది, నెల నెల జీతం వస్తుంది, అయిపోయింది. కానీ నేను ఒక ఫోన్ చేస్తే పైసలు వస్తాను, సెటిల్మెంట్లు, పంపకాలు. ఏం చేస్తారు అంటే ఉదాహరణకి ఏదైనా ఒక ప్రాంతంలో భూమి ఉంటుంది, ఒక ఐదు ఎకరాలు ఉంటుంది, అది ఎకరం వాల్యూ ఒక పదిహేను ఇరవై కోట్లు ఉంటుంది. వీళ్ళు అక్కడి ఓడు నకిలీ పత్రాలు సృష్టించుడు, అక్కడికి ఒక గంజాయి బ్యాంచ్ని పంపించుడు, దానికి ఆల్రెడీ అడ్వకేట్ ఉండు, ఆయన బెయిల్ తెచ్చుడు, మళ్ళీ అక్కడికి పోయి మొత్తం ఆ ఏంది అంటే రౌడీ షీటర్లతో మొత్తం అక్కడ నిలబెట్టుడు, ఇవన్నీ జరిగే అంశం జరుగుతుంది. ఫైనల్గా వాళ్ళు కోర్టుకు వచ్చి అటొచ్చి ఇటొచ్చి ఇదంతా ఎందుకు, ఏదో ఒకటి సెటిల్మెంట్ చేసుకుందాం అని కాడికి పోతే ఇగో ఇక్కడికి వస్తారు, వాటాలు వీళ్ళకింత వాళ్ళకింత అనే పంచాయతీ జరుగుతున్నది. ఇట్లా పంచాయతీలు ఏకంగా ఇది సామాన్యంగా క్రమంగా మనం ఏంది గ్రామీణ ప్రాంతాలలో లేకపోతే పట్టణాల్లో అక్కడిక్కడ చూస్తాం. కానీ మంత్రులే పంపకాలలో లేస్తే వీళ్లకు మంత్రి పదవులు ఇచ్చింది ప్రజలకు ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలను అందించడానికా, లేకపోతే అవి గుంజుకొని ఆంబుక్కు పెట్టడానికా?
ఎట్లా తయారైపోయాలంటే ఈ మంత్రులు ఒకసారి చూడుర్రి, ఇక గీ గీ చూడుర్రి. దివాళీ డీల్, దీని పేరు దివాళీ డీల్, గుర్తుపెట్టుకోరు. దివాళీ డీల్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? లెక్క కుదిరింది, నలుగురికి సమాన వాటా, ఇక కేసులకు టాటా. ఆయన పేరేం పేరు? గన్తో బెదిరించిన ఆయన సుమంత్ను కేసు ఇక కొండెక్కినట్టేనా? ఇది రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ, సోషల్ మీడియా కానీ డిజిటల్ మీడియా కానీ ఇప్పటి వరకు ఇక నుంచి ఎవరి మీదనైనా కేసు పెడితే ఒంటి మీద ఉన్న యూనిఫామ్ సాక్షిగా భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వచ్చింది కదా, ఆత్మ విమర్శ చేసుకొని చెప్పురు మీరు. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొండా సురేఖ మంత్రికి సంబంధించి ఆ ఓఎస్డి, మాజీ ఓఎస్డి సుమంత్ ఉన్నాడు కదా, ఆయన కేసు సంగతి ఏమైంది అయిన తర్వాత మిగతా కేసుల సంగతి చూడాలి. మిగతా ఎఫ్ఐఆర్లు కావాలి, మిగతా అరెస్టులు ఉంటే అవి కావాలి. ఫస్ట్ ఈయన కావాలి, అది విచారణ పోవాలి, పబ్లిక్ డొమైన్లో పెట్టాలి, అసలు కథ ఏందో చెప్పాలి. ఇక చూడు లెక్క మొత్తానికి మంత్రులకు మొన్న రేవంత్ రెడ్డి దగ్గర కూర్చున్నాడు కదా, రేవంత్ రెడ్డి దగ్గర ఎవరు ఆయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడు, ఆ పక్కనే భట్టి విక్రమార్క, కొండా సురేఖ దంపతులు, వీళ్ళంతా కూర్చొని లెక్క సెట్ అయిపోయింది. ఆడ ఏమైందో చూద్దాం ఒకసారి. ఇక ఆరోపణలు అభియోగాలు లేవు, ఇక బద్దలయ్యే అభండాలు ఖండాలు కూడా లేవు, హైడ్రామాలు హైరాణాలు లేవు. అధికార పార్టీ నేతలు ఒక అవగాహనకు వచ్చారు. దీపావళి సందర్భంగా మాటలు కలిపి వాటాల లెక్క తెలుసుకున్నారు. వసూలు చేసేది ఎంతైనా అందరికీ సమానమైన వాటాలు దక్కాలని చేతులు కలిపారట. ఇక చెప్పురు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ప్రజలారా, వాటాల కోసం మీరు మంత్రులు చేసిళ్ళు, అభివృద్ధి కోసం కాదు. వాళ్ళ వాటాల, వాళ్ళ ఆర్థిక వృద్ధి కోసం, వాళ్ళ ఎదుగుదల కోసం, వాళ్ళ యొక్క అక్రమ సంపాదన కోసం మీరు మనం అందరం కలిసి వాళ్ళని మంత్రులను చేసినాం. వాళ్ళు ప్రజల ఏది తెలంగాణ ప్రాంత ప్రజలలో వాళ్ళు ఏదో ఏదో అభివృద్ధి చేస్తారు, పేదలందరికీ కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇల్లులు వస్తాయి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, వృద్ధులకు పెన్షన్ పెరుగుతుంది, వికలాంగులకు పెన్షన్ పెరుగుతుంది, రోడ్లు మంచిగా అయితే, ఆ డ్రైనేజ్ వ్యవస్థ మంచిగా అయితే, మంచినీళ్ళు వస్తాయి, మళ్ళీ రైతులకు గిట్టుబాటు ధర వస్తుంది, మద్దతు ధర వస్తుంది, దాంతోపాటుగా గ్రామాలన్నీ కూడా అభివృద్ధి బాటలో ఉంటాయి, పట్టణాలన్నీ అభివృద్ధి బాటలో. ఫ్యాక్టరీ నుండి వసూలు చేసి కామన్గా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకు రెడ్ కే రెడ్ కార్పెట్ పలికి మంచిగా గొడుగుతోని స్వాగతం పలికితే వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ జేబులలో ఉన్న పైసలని గుంజుకొని వాళ్ళనే బెదిరించి వాళ్ళనే భయపెడుతున్న పరిస్థితి కనబడ్డది. ఇక ఎందుకు ఈ నలుగురికి వాటా తెలుసా? అసలు ఆ శాఖ మంత్రి ఎవరు? ఆమెకు ముప్పై, ఆ మంత్రికి ముప్పై ఐదు కోట్లు. ఆడ స్థానిక మంత్రి ఎవరు? ఆయనకు ముప్పై ఐదు కోట్లు. ఆ తర్వాత భూమి కేటాయించిన మంత్రికి ముప్పై ఐదు కోట్లు. ఇక ఆయన పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఆయనకు ముప్పై ఐదు కోట్లు. అంటే నూట నలభై కోట్ల రూపాయల పంచాయతీ జరిగింది. దివాళీ ఫెస్టివల్ సందర్భంగా ఈ తెలంగాణలో జరిగిన అద్భుతమైన సెటిల్మెంట్ ఏదైనా ఉన్నది అంటే బిగ్ డీల్ ఎంత ఉన్నదంటే నూట నలభై కోట్ల.
పంచాయతీ ఇది. ఇక ఇప్పుడు చెప్పుర్రి, రాష్ట్ర రాజకీయాలలో సంచలనం సృష్టించిన మంత్రి కొండా సురేఖ ఓఎస్డీ సుమంత్ వ్యవహారం కొండెక్కినట్టేనా? పారిశ్రామికవేత్త కనత మీద తుపాకీ పెట్టిన కేసులో పోలీసుల హల్చల్ అంతా ఉత్తదేనా? సుమంత్తో పాటు కొండా మురళి మీద కూడా ఏది అస్మన్ యాక్ట్ ప్రయోగిస్తామని భయపెట్టిన పోలీసులు ముఖ్య నేతలు కంటి సైగతో వెనక్కి తగ్గారా? సిమెంట్ ఫ్యాక్టరీల వాటాల కోసం ఇదంతా రాద్ధాంతం నడిచిందా? పండుగ పూట పెద్దలంతా కూర్చొని వాటాల ఒప్పందం చేసుకున్నారా? ప్రతి సిమెంట్ ఫ్యాక్టరీలో ముఖ్యనేత, సంబంధిత శాఖ మంత్రి, స్థానిక మంత్రి, భూ కేటాయించిన మంత్రికి అందరికి కలిపి తలా ఇంత వాటా ఇరవై ఐదు శాతం వాటా ఇవ్వాలని ఫిక్స్ అయిపోయారట. ఇక చూడుర్రి వాటాల పంచాయతీ. దివాళీకి బిగ్ డీల్ కాంగ్రెస్ పార్టీ చేసుకున్న అద్భుతం. ఇక ప్రజలారా ఇక చూడుర్రి, తలా ముప్పై పంచుకోవడానికే వీళ్ళను మంత్రులు చేసినట్టున్నది, ఇంకేముంటది? ఇక వీళ్ళని భజన చేస్తున్న సన్నాసులు ఇప్పటికైనా వాళ్ళ భుజ స్కంధాల మీద మొత్తం వదిలేసేరు. మీ భుజాల మీకెళ్ళి తోసేస్తే వాళ్ళు పోయి అదేంది హుస్సేన్ సాగరో లేకపోతే మూసీల్లో పడాలి. ఇక వాళ్ళకి భజన చేసి బంద్ చేయరు. కాంగ్రెస్ పార్టీ అంటే ఎట్లా పాడ ఎట్లా తయారైంది, ఎంత దరిద్రంగా ఉన్నదో చూడుర్రి. లెక్క కుదిరింది, గంతనా గంత దారుణమా? ఇది ఎక్కడి పంచాయతీ, ఇదేం కథ?